మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 686. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చిన్న ప్రాజెక్ట్తో కలిపి లాస్ట్ స్టేజ్లో ఉన్న ప్రాజెక్ట్తో సహా అందరూ కూడా మన కంపెనీతో ఉన్న ప్రాజెక్ట్స్ మొత్తాన్ని క్యాన్సిల్ చేశారు అని చెప్పగానే అభి వాట్ అని చైర్లో నుండి లేచి గట్టిగా అరుస్తాడు. ఏం మాట్లాడుతున్నావు చారి, అలా ఎలా ప్రాజెక్ట్స్ అన్నీ క్యాన్సిల్ చేస్తారు? అందులో కొన్ని పెద్ద ప్రాజెక్ట్స్ అనేవి ఇంకొన్ని రోజుల్లో కంప్లీట్ అవుతున్నాయి కదా, మరి మధ్యలో అలా ఎలా ప్రాజెక్ట్ని క్యాన్సిల్ చేస్తారు అని అభి అంటుంటే, తెలియదు సార్, వాళ్ళు మనకి మెయిల్స్ అనేవి ఫార్వర్డ్ చేశారు, కొంతమంది ఆఫీస్కి వచ్చి అగ్రిమెంటు క్యాన్సిల్ చేసుకుని వెళ్ళిపోయారు, అసలు ఏమీ అర్థం కావడం లేదు అని చారి అంటుంటే అభికి మాత్రం అంతా చాలా కన్ఫ్యూజన్గా అనిపిస్తుంది. సార్, ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ ఒక్కటి కూడా రన్ అవ్వకపోతే మనం కంపెనీని రన్ చేయడం చాలా కష్టం. ఇప్పటికే ఈ ప్రాజెక్ట్స్ పైన మనం చాలా కోట్లు ఇన్వెస్ట్ చేశాము. ఇప్పుడు వాళ్ళందరూ మధ్యలో ప్రాజెక్ట్ని క్యాన్సిల్ చేసేసారు. ఇప్పుడు మనకి ఆ అమౌంట్ అంతా లాస్ అయినట్టే కదా, ఏం చేయాలో అర్థం కావడం లేదు అని చారి అంటుంటే అభికి మాత్రం అసలు తన లైఫ్లో ఏం జరుగుతుందో ఒక్కడు కూడా అర్థం కాదు. అసలు ఏంటి ఇదంతా? యుఎస్ కంపెనీ కూడా అలాగే జరిగింది, ఇప్పుడు నేనున్న కంపెనీలో కూడా అలాగే జరుగుతుంది, ఇదంతా ఎవరు చేయిస్తున్నారు అని అభి కోపంగా అనుకుంటూ సిస్టమ్ ఆన్ చేసి ముందు అమెరికా కంపెనీకి కొంత ఫండ్స్ పంపించాలని తన బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి చూడగానే అందులో బ్యాలెన్స్ జీరో చూపించడంతో అభికి గట్టిగానే షాక్ తగులుతుంది. What is this, అసలు నా బ్యాంకు జీరో బ్యాలెన్స్ చూపించడం ఏంటి, ఇదిలా సాధ్యం అని అభి అనుకుంటూ తన బ్యాంకు నుండి లాస్ట్ 24 అవర్స్లో జరిగిన ట్రాన్సాక్షన్ లిస్ట్ అని డౌన్లోడ్ చేస్తాడు. అందులో తన బ్యాంకు నుండి ఇండియాలో ఉన్న ప్రతి ఆర్ఫనైజ్కి చాలా మొత్తంలో అమౌంట్ ట్రాన్స్ఫర్ అవ్వడం చూసి అభికి అదంతా ఎలా జరిగిందో అర్థం కాక ఒక్కసారిగా తన తలంతా తిరుగుతున్నట్లు అనిపిస్తుంటే అలాగే చైర్లో స్పృహ కోల్పోతాడు. అభి స్పృహ కోల్పోగానే చారి భయంగా అభి సార్ అని గట్టిగా అరుస్తూ వాటా తీసుకుని అభి ముఖంపై చిలకరించినా కూడా అభి స్పృహలోకి రాడు. వెంటనే చారి దీపక్కి కాల్ చేసి అభి గురించి చెప్పగానే దీపక్ స్పీడుగా ఆఫీస్కి వస్తాడు. అభిని చెక్ చేయగానే తన బీపీ మొత్తం ఒక్కసారిగా డౌన్ అయిపోవడం వలన అభి స్పృహ కోల్పోయాడు అని చెప్పి అభికి మెలకువ రావడానికి ఇంజెక్షన్ ఇస్తాడు దీపక్. తర్వాత దీపక్ చారి వైపు చూసి ఏం జరిగింది అని అనగానే చారి జరిగింది మొత్తం చెప్పగానే దీపక్కి కూడా గట్టిగానే షాక్ తగులుతుంది. వాట్, అసలు ఎలా జరిగింది ఇదంతా అని అంటుంటే తెలియదు సార్, అందుకే అభి సార్ ఇలా అయిపోయారు అని చెప్పగానే దీపక్ కూడా ఏమీ అర్థం కాక అభి ఎప్పుడు స్పృహలోకి వస్తాడా అని వెయిట్ చేస్తూ ఉంటాడు.
విరాస్కి డానియల్ నుండి కాల్ వస్తుంది. విరాజ్ ఫోన్ అటెండ్ చేయగానే, హలో బాయ్, మీరు చెప్పినట్టే ఇండియాకి వెళ్ళే బ్లాక్ మనీ ప్రాసెస్ మొత్తం క్యాన్సిల్ చేసేసాను. ఇంకా మీరు చెప్పే వరకు కూడా వాళ్ళ దగ్గర నుండి ఒక్క రూపాయి కూడా ఆ పార్టీకి వెళ్ళదు అని డానియల్ చెప్పగానే, గుడ్, నేను నీకు మళ్ళీ ఫోన్ చేస్తాను, నేను చెప్పమన్నట్టు వాళ్ళకి చెప్పావా అని అనగానే, ఎస్ బాయ్, ఆ పార్టీ వాళ్ళు అడిగితే మీరు చెప్పమన్నట్టే రీజన్ చెప్పాను అని చెప్పగానే, ఓకే నేను నీకు కాల్ చేస్తానని చెప్పి విరాజ్ ఫోన్ పెట్టేసి, నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది అభిరామ్, ఇప్పుడు నీ పొజిషన్ ఏంటో నాకు క్లియర్గా అర్థమవుతుంది అని చిన్నగా నవ్వుకుంటూ విలియమ్స్ హుస్సేన్ వైపు చూసి, ఇంకా మీ ఇద్దరు వెళ్ళి అభి స్టేటస్ అనేది నాకు ఎప్పటికప్పుడు చెప్తూ ఉండండి అని చెప్పగానే, ఓకే సార్ అని చెప్పి విలియమ్స్ హుస్సేన్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంతలో విరాస్కి పార్వతి గారి దగ్గర నుండి ఫోన్ వస్తుంది. విరాజ్ ఫోన్ అటెండ్ చేయగానే, హలో మనవడా, ఈరోజు శాస్త్రి గారితో మాట్లాడమని చెప్పావు కదా, ఫోన్ చేసి రమ్మని చెప్పనా, నువ్వు వసుని తీసుకుని ఇక్కడికి వస్తావా అని అడగగానే విరాజ్ కొంచెం ఆలోచించి, అది ఈరోజు కుదరదమ్మమ్మ, నేను మీకు చెప్తాను, అప్పుడు మీరు శాస్త్రి గారిని రమ్మని చెప్పచ్చు అని అనగానే, సరే బాబు నీ ఇష్టం, ఇంకా నేను ఉంటాను అని చెప్పి పార్వతి గారు ఫోన్ పెట్టేస్తారు. తర్వాత విక్రమ్ నుండి విరాస్కి కాల్ వస్తుంది. విరాజ్ ఫోన్ అటెండ్ చేయగానే, ఎంతవరకు వచ్చింది విరాజ్ నీ వర్క్ అని అనగానే, కంప్లీట్ అయిపోయినట్టే విక్రమ్, యుఎస్లో ఉన్న వాడి కంపెనీ మొత్తం ఒక్కసారిగా నేలమట్టం అయిపోయింది. ఇప్పుడు వాడు ఆ కంపెనీని అమ్మితేనే కానీ అక్కడున్న డిపాజిటర్స్కి మనీ అనేది పే చేయలేడు. ఆ కంపెనీలో ఉన్న షేర్ హోల్డర్స్ మొత్తాన్ని నా కంపెనీలోకి యాడ్ చేపించాను. సో వాళ్ళందరూ అభి కంపెనీలో తమ షేర్స్ని ఇప్పుడు విత్డ్రా చేసుకున్నారు అని చెప్పగానే, గుడ్, అయితే వాడికి నువ్వు చేసిన పనికి చుక్కలు కనిపిస్తున్నాయి అనుకుంటా అని చెప్పగానే, అవును ఈపాటికే వాడికి నిజం తెలిసింది అని అర్థమవుతుంది, ఎందుకంటే వాడు ఆఫీస్కి వెళ్ళి చాలాసేపు అయింది అని విరాజ్ చెప్పగానే, అవును నేను కూడా మనుషుల్ని పెట్టాను, ఇన్ఫర్మేషన్ వచ్చింది అని అంటాడు విక్రమ్. ఇంతకీ నువ్వు అనుకున్న పని జరిగిందా అని విరాజ్ అంటుంటే, ఎస్ విరాజ్, ఇండియాలో వాడి కంపెనీలో ఉన్న ప్రాజెక్ట్ డీలర్స్ అందరి చేత ప్రాజెక్ట్ సంబంధించిన అగ్రిమెంట్స్ క్యాన్సిల్ చేసుకునేలాగా చేశాను. ఇలా సడన్గా ప్రాజెక్ట్ డీలర్స్ అందరూ ప్రాజెక్ట్స్ని క్యాన్సిల్ చేసుకోవడం వలన వాడికి కొన్ని కోట్లలో నష్టం వచ్చింది. నువ్వు చెప్పినట్టే ఇప్పుడు వాడు ఇండియాలో ఉన్న కంపెనీని సేల్కి పెట్టకపోతే వాడు ఆ కోట్ల నష్టాన్ని భర్తీ చేయలేడు. ఎందుకంటే ఎంప్లాయీస్కి శాలరీ ఇవ్వడానికి కూడా వాడి దగ్గర రూపాయి లేదు. ఎందుకంటే వాడి బ్యాంక్ అకౌంట్ మొత్తాన్ని హ్యాక్ చేసి వాడి బ్యాంక్ నుండి ఇండియాలో ఉన్న ప్రతి ఆర్ఫనైజ్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ అయ్యేలాగా చేశాను అని అనగానే, అంటే వాడి బ్యాంక్ బ్యాలెన్స్ మొత్తం జీరో చేసేసావా అని అడుగుతాడు విరాజ్ ఆశ్చర్యంగా.
అవును, వాడెవరితో పెట్టుకున్నాడో వాడికి కూడా తెలియాలి కదా విరాజ్ అని విక్రమ్ అనగానే, హో గాడ్, నువ్వు వాడి కంపెనీ గురించి మాత్రమే ఆలోచిస్తున్నావని అనుకున్నాను, కానీ వాడిని మరీ రోడ్డు మీదకి లాగుతావని నేను కొంచెం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అని విరాజ్ అంటుంటే, లేకపోతే వాడు నా ఫ్రెండ్ని టచ్ చేశాడు, మరి వాడికి మనిద్దరం అంటే ఏంటో తెలియాలి కదా. నువ్వు వాడి యుఎస్ కంపెనీని ఎలా అయితే స్పాయిల్ చేసావో నేను ఇండియాలో ఉన్న కంపెనీని మొత్తం స్పాయిల్ అయ్యేటట్టు చేశాను. ఇంకా వాడి బ్యాంక్ బ్యాలెన్స్ జీరో అని విక్రమ్ నవ్వుతూ అంటుంటే, గుడ్, అయితే వాడి బ్యాంక్ బ్యాలెన్స్ చూసుకున్న తర్వాత వాడు స్పృహలో ఉండి ఉంటాడా అని విరాజ్ కూడా నవ్వుతూ అంటాడు. ఏమో, ఈ పాటికే డాక్టర్ ఆఫీస్కి వచ్చే ఉండాలి అని విక్రమ్ అంటూ, ఇంతకీ మీ మావయ్య గురించి ఏం చేశావు అని అడగగానే విరాజ్ తను చేసింది మొత్తం చెప్పగానే విక్రమ్ షాక్తో, వాట్, డైరెక్ట్గా ఆ పార్టీకి రావాల్సిన ఫండ్ మొత్తాన్ని ఆపేశావా? ఇంకా వాడి మావయ్య ఆకాశం నుండి ఒక్కసారిగా నేల మీదకి పడిపోయినట్టే కదా. ఇప్పుడు వాడికి హైకమాండ్ నుండి ఫుల్ టార్చర్ ఉంటుంది. ఆ టార్చర్ మొత్తం ఈ అభి పైన చూపిస్తాడు వాడు. చచ్చినట్టు అభి కొంచెం సమయం తర్వాత మీ మావయ్యని నీ దగ్గరికి తీసుకొస్తాడు. నేనైతే ఇది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నీ నుండి అని విక్రమ్ షాక్గా అంటుంటే, చెప్పాను కదా వాడంతట వాడే మావయ్యని సేఫ్గా నా దగ్గరికి తీసుకొచ్చేటట్టు చేస్తానని. ఇంక వాడు ఎటు వెళ్ళలేడు విక్రమ్. నువ్వు నేను కలిసి వాడు జీవితంలోనే కోలుకోలేని దెబ్బ కొట్టాము. ఇంక వాడు లైఫ్లో సెట్ అవ్వడు అని విరాజ్ అనగానే, ఎస్, ఇంకొకసారి ఏ అమ్మాయి జోలికి వెళ్లకుండా ఏ అమ్మాయిని కూడా బ్లాక్మెయిల్ చేయకుండా ఉంటే కనీసం ప్రాణాలతో అయినా మిగులుతాడు, లేకపోతే ఆ ప్రాణాలు కూడా ఉండవు అని విక్రమ్ కోపంగా అనగానే అవును అని అంటాడు విరాజ్. సరిపోయారు ఇద్దరికి ఇద్దరే. విరాజ్ ఏమో అమెరికా కంపెనీని స్పాయిల్ చేసి అభి మావయ్యకి స్పాట్ పెడితే, విక్రమ్ ఏమో ఇండియాలో ఉన్న కంపెనీని స్పాయిల్ చేసి ఏకంగా అభి బ్యాంక్ బ్యాలెన్స్ని జీరో చేసి అభిని రోడ్డు మీదకి వచ్చేటట్టు చేశాడు. పాపం ఇదంతా విక్రమ్ విరాజ్ చేశాడని తెలిస్తే అభి ఏమైపోతాడో ఏంటో. ఇంకా నెక్స్ట్ పార్ట్లో మాత్రమే అభి క్యారెక్టర్ ఉంటుంది. తర్వాత కొన్ని రోజులు అభి కనిపించడు. అండ్ తర్వాత ఎపిసోడ్ నుండి విక్రమ్ విరాజ్ వాళ్ళ ఎంగేజ్మెంట్ పనులనేవి మొదలవుతాయి.